ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చేసుకోవడం ఈజీ, పైగా చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో 1 టీ స్పూన్ మెంతులు వేసుకున్నాము. అది కొంచెం వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోనే 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆనియన్స్ అన్ని ఒక 50% వరకు మగ్గిన తర్వాత చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి చిలకడ దుంపల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాము. కొంచెం పెద్ద ముక్కలే యాడ్ చేసుకుంటామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు వంకాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, చెట్టున 2 వంకాయలు ఉన్నాయన్నమాట, చిన్నవి యాడ్ చేసేసుకున్నాను, వేస్ట్ చేయడం ఎందుకని. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అదే విధంగా ఒక పావు కేజీ టమాటాలని విధంగా క్యూబ్స్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ లోపు లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి కాసేపు ఉడకనిస్తాము. ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత చింతపండు నుంచి జ్యూస్